ఇక మరి మధ్య అంటే మధ్యాహ్నం పూట అవకాశం ఉన్నప్పుడు మధ్యాహ్నం పూట ఒక పడుకోవడానికి మంచిదంటారా చెడ్డదంటారా?
నిద్ర
మధ్యాహ్నం నిద్ర
డెఫినెట్గా మంచిది కాదు.
మంచిది.
ఎందుకంటే మనకు మార్నింగ్ హార్మోన్ అని వస్తుంది పొద్దున్నే.
ఉమ్.
ప్లస్ మన మన బాడీ యాక్టివిటీ అంతా సర్కేడియన్ రిథమ్, అంటే సూర్యోదయంతో పాటు యాక్టివ్గా ఉండి సూర్యాస్తమయంతో పాటు డౌన్ అయిపోవాలి.
ఉమ్.
Both physical and psychological activity అన్నీ డౌన్ అయిపోవాలి.
ఉమ్.
పక్షులు చూడండి, నాలుగు గంటలకే అరుస్తాయి, కావు అంటాయి, పిచ్చుకలు అరుస్తాయి, పక్షులు అరుస్తాయి. సో పొద్దున్నే వచ్చేటప్పటికి సూర్యునితో అనుసంధానం అయిపోతాయి. కొంగలు ఇటువైపు, గబ్బిలాలు ఇటువైపు, ఇంకో పక్షులు ఇటువైపు అన్నీ పోతూ ఉంటాయి.
ఉమ్.
సో అద్భుతమైన అవర్స్ అమృత గడియలు మార్నింగ్ అవర్స్. సో మార్నింగ్ ఎవరైతే యాక్టివ్గా ఉంటారో వాళ్ళు రోజంతా యాక్టివ్గా ఉంటారు. సో మళ్ళీ మీరు నిద్రపోవాలా అనే ఆలోచన కూడా రాకుండా పనిలో ఉండాలి. నిద్ర కూడా వస్తుంది, సోంబేర్లకు వస్తుంది పని. పని ఏమి లేకుండా what can I do అనే వాళ్ళకి వస్తుంది.
ఉమ్.
మీరు సీరియస్గా పని పెట్టుకొని పొద్దున్నే ప్రాణాయామం చేసి, యోగా చేసి, సూర్య నమస్కారాలు పది రౌండ్లు కొట్టి ఫిట్గా ఉండి, ఆక్సిజన్ బాగా ఫిట్గా ఉండి ఏమేం పనులు చేద్దామని ఆత్రంగా ఉండే వాళ్ళకి నిద్ర ఎందుకు వస్తుంది?
ఉమ్.
ఎప్పుడెప్పుడు తిందామా, ఎప్పుడెప్పుడు పని తప్పించుకుందామా, ఎప్పుడెప్పుడు సోంబేరులుగా ఉందామా, లేజీగా ఉందామా అనుకునే వాళ్ళకు నిద్ర వస్తుంది.
ఉమ్.
ఎప్పుడెప్పుడు మధ్యాహ్నం కాకనే ఎప్పుడెప్పుడు బిర్యానీ తిందామా, సాయంత్రం కాకనే ఎప్పుడు మందు కొడదామా అనుకునే వాళ్ళు మైండ్ అంతా దాని మీద ఉంటుంది, పని మీద ఎందుకు ఉంటుంది?
ఉమ్.
అందుకని జీవన విధానాన్ని మార్చుకుంటే అందరూ పనులు చేసుకోవచ్చు, హాయిగా ఉండొచ్చు, మీ ఫ్యామిలీతో ఉండొచ్చు, ఫ్రెండ్స్తో ఉండొచ్చు, మీతో మీరు ఉండొచ్చు, ఎక్సర్సైజ్ చేయొచ్చు. పొద్దున్నే ఒక గంట సేపు ఫిట్గా ఉండాలా, అప్పుడు మధ్యాహ్నం నిద్ర రాదు.
ఉమ్. అవునండి.
ఆ ఎనర్జీ అంతా ఎట్లా పెట్టుకోవాలా? నాలుగుకో ఐదుకో లేస్తే సాయంత్రం ఐదు వరకు ఎంతైనా కష్టపడండి, అస్సలు పడుకునే ఆలోచన రాకూడదు, అంత ఫిట్గా ఉండాలి.
ఉమ్.
అప్పుడు గూట్లో దీపం నోట్లో ముద్ద కంప్లీట్ చేసి సాయంత్రము ఆరు కంతా కంప్లీట్ చేసి ఏడున్నర ఎనిమిది కంతా బెడ్ ఎక్కితే మూడుకి లేస్తారు.
రాత్రి. ఉమ్. ఉమ్.
ఎంత టైం ఉంటుంది నాయన మూడుకి లేస్తే?
ఉమ్.
అందరూ నిద్ర ఐదుకి లేచే లోపల నువ్వు సూర్య నమస్కారాలు, పాత్రలు కడగడము, ఏమన్నా చేయడము, మీ మీ పిల్లలకి లెటర్ రాయడము, ఇంకేదైనా చేయడము, ఏదైనా సర్దు అన్నీ చేసేయచ్చు కదా.
ఉమ్.
అద్భుతమైన అవర్స్ త్రీ ఓ క్లాక్. నేను చాలాసార్లు లేస్తా త్రీకి, బాగుంటుంది, చాలా పనులు అయిపోతాయి.
ఉమ్. ఉమ్.
ఎవరికైనా సౌండ్ డిస్టర్బెన్స్ అనేది కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు నిద్రపోతారు. వాళ్ళు మూడుకి లేస్తే మంచిదే, కానీ మిమ్మల్ని మీరు లేస్తే మిమ్మల్ని లాగేసుకొని వాళ్ళని కూడా ఏడు వరకు మిమ్మల్ని కూడా పండబెట్టేయాలని ఉంటారు మొత్తం వ్యవస్థ అంతా.
అవునండి.
ఎందుకు పొద్దున్న లేచేది అంటూ ఉంటారు.
అవును. అవునండి.
కానీ మీరు శక్తి ఉంటే మీరు లేచి సైలెంట్గా మీరు మెడిటేషన్ చేసుకోండి, ప్రాణాయామం ఏమైనా చేసుకోండి, అర్లీగా లేండి, అర్లీ బర్డ్స్గా ఉండండి.
ఉమ్.
ఆ మధ్యాహ్నము నిద్ర అనే థాటే రాకూడదు. మధ్యాహ్నం నిద్ర అరగంట పోతే దాని ఎఫెక్ట్ బ్రెయిన్కి ఏం పోతుంది, మెలటోనిన్ హార్మోన్ రిలీజ్ అవుతుంది. నిద్రపోవాలంటే మెలటోనిన్ అంటే నిద్ర హార్మోన్.
ఉమ్.
యాక్టివ్గా ఉండాలంటే ఏంటి? ఎండార్ఫిన్స్ రావాలి.
ఉమ్.
సో ఇప్పుడు నాకు ఎండార్ఫిన్స్ ఉన్నా యాక్టివ్గా ఉండాలి, నేను రన్నింగ్ చేస్తాను. సో ఇప్పుడు నిద్ర హార్మోన్ వచ్చిందనుకో, ఇప్పుడు మా కృష్ణార్జున యుద్ధంలో కృష్ణుడు అగ్ని అస్త్రం వేస్తే అర్జునుడు వా వర్షము వర్షము నీళ్ళు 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 వచ్చి అస్త్రం వేస్తే వరుణాస్త్రం వేసి రెండు కొట్టుకున్నట్లు ఈ పక్క నుంచి ఎండార్ఫిన్స్, ఈ పక్క నుంచి మెలటోనిన్స్ కొట్టుకుంటాయి.
అదే వరుణాస్త్రం, వరుణాస్త్రం అంటారా? ఉమ్. ఉమ్.
సో లేదా సరే కన్ఫ్యూజన్, అందుకే డల్గా ఉంటుంది. చాలామంది కండిషన్ ఏంటారు, నేను పది నిమిషాలన్నా పడుకుంటే నేను యాక్టివ్గా ఉంటాను, అది కండిషన్ అంతే.
అది.
రెండు రోజులు నువ్వు పడుకోలేదనుకో అదేం అడగదు.
ఉమ్.
అప్పుడు ఏమడుగుతుంది, సాయంత్రం అల్లిగా పడుకో అని అడుగుతుంది. అల్లిగా పడుకోండి అప్పుడు ఈ ఫైటింగ్ ఎందుకు?
అవును. ఉమ్.
అర్లీగా నిద్ర రాలేదు అని మళ్ళీ పన్నెండు వరకు టీవీలు చూసి సినిమాలు చూసి నిద్ర మాత్రలు వేసుకొని టెన్షన్ పడుతూ ఉంటారు. ఇవన్నీ పోతాయి. సర్కేడియన్ రిధమ్, సూర్య సూర్యునితో పాటు లేచి సూర్యాస్తమతాడు పడుకునేది సర్కేడియన్ రిధమ్. అది ఫాలో అయితే ప్రతి జంతువు, ప్రతి జంతువు అంటే పొద్దున్నే యాక్టివ్గా ఉండే జంతువులు.
ఉమ్.
అడవిలో కూడా చూడండి, ఏమి కార్నివోరస్ పులులు సింహాలన్నీ నైట్లు వేస్తాయి.
అవును. ఉమ్. ఉమ్.
ఎందుకో నైట్ వాటికి విజన్ బాగుంటుంది, కళ్ళు బాగా కనిపిస్తాయి.
ఉమ్.
ఈ ఈ గేదెలకి ఈ జింకలకి నైట్ కనపడవు. అందుకని అవి పాపం ఈ ఆడవచ్చి మీద పడతాయో అని నైట్ జాగ్రత్తగా ఉంటాయి.
ఉమ్. ఓ దగ్గర
వీటి కళ్ళు అప్పుడే కనపడతాయి, ఇవి అప్పుడే అటాక్ చేస్తాయి. పొద్దునైతే ఇవి ఇవి అవి బాగా కనపడతాయి, అవి బాగా పరిగెత్తాయి, ఈజీ దొరకవు.
ఉమ్.
అందుకని అది నేచర్స్ ప్రిన్సిపల్. అది చేసుకుంటే మనకు అవసరం లేదు కదా. మనం బాగా గొళ్ళాల్లో పెట్టుకొని పది బీగాలు వేసుకొని తాళాలు వేసుకొని పడుకుంటాం. మనకేమి ఎనిమిది గంటలు నిద్రపోయి కూడా ఇంకా నేను పొద్దున్నే మళ్ళీ మధ్యాహ్నం నిద్రపోవాలంటే ఎంత దరిద్రం అది.
అవునండి.
అసలు ఆలోచన రాకూడదు, అవసరంలే.
ఉమ్.
ఫిట్గా ఉండే వాళ్ళకి బోత్ సైకలాజికల్లీ అండ్ ఫిజికల్లీ ఫిట్గా ఉంటే ఒక నెల ట్రై చేస్తే, మీరు పొద్దున్నే ప్రాణాయామ యోగా సూర్య నమస్కారాలు ట్రై చేస్తే మధ్యాహ్నం మంచిగా పొద్దున్నే పోయేటప్పుడు రాగిజావ తాగేసి పొద్దున్నే లేస్తానే, పోయేటప్పుడు మీరు ఆరికలో సామలో ఊదర్లో లేదా జొన్న రొట్టెలో నాలుగు తినేసి ఫుల్గా బాగా గంట సేపు ఇంత తాలింపు, ఇన్ని కూరగాయలు, ఓ ఫ్రూటు అన్నీ తినేసి పోతే కొంచెం కొబ్బరి, అంత బెల్లం ముక్క అని నువ్వులు, మధ్యాహ్నం ఆకలే ఉండదు.
ఉమ్. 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 ఉమ్.
సాయంత్రం వరకు హ్యాపీగా పని చేసుకోవచ్చు. ఐదు గంటలకు మీరు కట్టేసి వచ్చేసి ఇంటికి వచ్చి ఆరు ఆరున్నరకంతా తినేసి హ్యాపీగా మీ పిల్లలతో ఆడుకొని ఎడుకొని అంతా ఎనిమిదిన్నర తొమ్మిది కంతా లైట్ ఆఫ్, డార్క్ ఉండాలి రూము అని నిద్రపోవాలి.
ఉమ్.
అది నిద్ర, కరెక్టే నిద్ర. ఆ అట్టా నిద్ర నాలుగు గంటలు ఐదు గంటలు నిద్రపోయిన చాలు. ఎయిట్ అవర్స్ అని కండిషన్ పెట్టుకొని నిద్రపోయే పని లేదు. ఎవరో చెప్పినారని ఎయిట్ అవర్స్ కోసం చూసుకొని చూసుకొని ట్రై చేసే అవసరం లే. మనం కూడా అడవుల నుంచి వచ్చినాము, మనం కూడా అడవుల నుంచి వచ్చాము ఎవల్యూషన్లో.
ఉమ్. అవును. అవునండి.
అక్కడ ఏ జంతువు మీద పడుతుందో ఏంటో శబ్దం వస్తే అలర్ట్గా ఉండి ఇట్లే ఉన్నాం కదా మనం కూడా.
ఉమ్.
ఇప్పుడంటే ఎక్కువ సేఫ్టీ అయిపోయింది.
అవును.
ఉమ్.
ఏ జంతువైనా చూడండి, పులి తరిమితే అన్ని గుంపు పరిగెత్తాయి. పరిగెత్తి పరిగెత్తి ఆ నిలిచి గర్భిణీ స్త్రీలు, గర్భిణీ ఉండేటివి పిల్లలన్నీ లోపల పెట్టుకొని మేల్స్ అన్నీ బయట ఇట్లుండి అలర్ట్గా చూస్తా, స్మెల్ పడతా, ఏదొచ్చి పులి మీద పడుతుందో అని ఉంటాయి.
ఉమ్.
ఏదో కొంచెం అట్లంటే అవి కూడా కొంచెం వీక్ అయితే అవి లోపల పోతాయి, ఇంకోటి వచ్చి కవర్ చేస్తుంది. ఓ ఓకే ఓకే, ఎంత సర్దుబాటు అండి, అంత అద్భుతంగా అవి ప్రొటెక్ట్ చేసుకుంటా అట్లున్నాయి.
ఉమ్.
మనలాగా ఎయిట్ అవర్స్ నిద్రపోవాలి అవి.
ఉమ్. అవును.
అవి పోతాయి, పరిగెత్తా ఉంటాయి. ప్రాసెస్లో ఒక గంట నిద్రపోతాయి, అరగంట కూర్చుంటాయి, ఏదో ఉంటాయి, ఏదో అట్లా నడుస్తూ ఉంది.
అది ప్రకృతిని ఫాలో అవుతుంటుంది.
మనము బాగా నిద్రపోండి, నాలుగు గంటలు, ఐదు గంటలు, ఆరు గంటలు, కొంతమందికి ఎనిమిది గంటలు నిద్రపోతారు అనుకుందాం.
ఉమ్.
వాటి నిద్ర వస్తాను నిద్రపోలే.
ఉమ్.
నువ్వు నాలుగు గంటలు నిద్రపోయి కూడా ఫోర్ అవర్స్ నిద్రపోయి ఏ రోజంతా యాక్టివ్గా ఉన్నావు అనుకో, అయ్యో నాకు ఎనిమిది గంటలు నిద్ర రాలేదే, వాడు నిద్రపోతాడు, నా భర్త నిద్రపోతాడు, నాకు నిద్రపట్టలేదే, నీకు ఆందోళన ఎందుకు? వాడు నిద్రపోతాడు, నీకెందుకు ఆందోళన?
ఉమ్.
నువ్వు ప్రాణాయామం చేసుకో, బుక్ చదువుకో. అబ్బా నాకు అడ్వాంటేజ్, అబ్బా నాకు బుక్ చదవాలనుకోండి, ఎప్పుడు ఇచ్చినా మా పాపకు లెటర్ రాయాలనుకోండి, నేను రాసుకుంటాను, నాకు అడ్వాంటేజ్, మా ఆయన ఎక్కువ నిద్రపోతాడు, పోనీ అయ్యో అందరూ నిద్రపోతాను నేను అది వదిలేయాలి ఫస్ట్.
ఉమ్. ఉమ్.
నువ్వు నీకు మూడు గంటలు, నాలుగు గంటలు, ఐదు గంటలు నిద్ర సరిపోయి నువ్వు రోజంతా యాక్టివ్గా ఉంటే నీకు వేరే వాళ్ళతో నీకెందుకు కంపారిజన్ ఎందుకు?
ఇంకోళ్ళ గురించి ఆలోచించడం మానేయాలి. అవునండి.
అది వదిలేసేయాలి ఫస్ట్, కంపారిజన్ వద్దు.
ఉమ్.
You are active or not, see that.
అదే.